మరి దానికి ఎందుకంటే ఈ రోజు మాకు ఏదో అన్యాయం జరిగిపోయింది అనేసి అంటే ఆ రోజే ఆ బాట క్లియర్ చేసుకొని ఆ దారి వదిలేసి అక్కడి నుంచి అవతల కట్టుకున్నట్టయితే ఈ రోజు ఎవరు అడగరు కదా. ఏ మైండ్తో వాళ్ళు ఇల్లు కట్టినా ఏది చేసినా అక్కడ వరకు వాళ్ళకి ఎంతవరకు ఉందో అంతవరకు కట్టి వదిలేసినట్టయితే ఈరోజు నోటీస్ పెట్టక్కర్లేదు, ఎవరు రావక్కర్లేదు, ఇదంతా ఏటి లేదు కదా. వాళ్ళ మట్టుకు వాళ్ళు బలి తోలుకొని వెళ్ళిపోదురు, వీళ్ళ మట్టుకు వీళ్ళు ఉందరు, వాళ్ళ మట్టుకు వాళ్ళు ఉందరు.
ఇప్పుడు పొలాల్లో పని చేసుకునే వాళ్ళం అండి. ఒకసారి వాళ్ళు ఏంటి మా మీద దాడి చేసే విధంగా చూశారండి. అక్కడ ఏం జరుగుతుందని చూడడానికి వెళ్ళాం. అది చేసే పని అంటే ఇది ఇంతకుముందు పాత రోడ్డే కదా, దీన్ని తీసేస్తారు, ఆక్యుపై చేసింది అని మేము అనుకుంటాను. మమ్మల్ని చూసి తిట్టడం, వేరేలా మాట్లాడడం చూసి మాకెందుకు వచ్చింది పొలంలో తెల్లారేసి పనులు పాటుకు వెళ్ళేవాళ్ళమే. ఆక్యుపై చేసిందే కదా తీసారా అంతే తప్ప కానీ అది ఉన్న భూమి తీసుకోలేదు కదా సార్. నీ భూమి నేను తీసుకున్నాను అనుకోండి, అప్పుడు అది ఆక్యుపై చేసినట్టే కదా. గవర్నమెంట్ భూమి తీసుకుని ఆక్యుపై చేసినట్టే కదా. ఏదో పోలీసులు ఏదో వచ్చారు కదా, ఎందుకు వచ్చారు కదా అనుకుని మేము వెళ్ళామండి. వెళ్ళి చూసి మమ్మల్ని మా అన్నయ్య ఒకరు మేము అందరం ఉన్నాం. ఉండి మమ్మల్ని చూసి అందరూ తిడతారు. ఎందుకు తిడతారు ఏంటో తర్వాత మా మీదకి రావడం గట్రా మమ్మల్ని తిట్టడం అవన్నీ. ఇదేంటి ఇదే ఎంత గవర్నమెంట్ గెలిపించుకున్నప్పుడు కూడా మామే భయం పడవలసి వస్తుంది, మాకెందుకు ఈ బాధ, మా ఎటు వెళ్ళకుండా ఉన్నా బాగుండేమో అనిపించింది మాకు ఫస్ట్. కానీ వాళ్ళు అంత చేసేటప్పుడు మాకు భయం వేస్తుంది. ఎందుకంటే మేము ఎందుకు భయం పడాలి సార్? తప్పు చేసినోడు భయం పడాలి, తప్పు చేయనోడు ఎందుకు భయం పడతాం సార్? అది మా.
ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అలా చేశాడండి పరిపాలన. జనాన్ని భయపెట్టేసి కళ్ళలు ఆ మెట్ట మీద కళ్ళలండి, అవి కళ్ళలు నా చిన్నప్పటి నుంచి కళ్ళలు, అవి నాకు తెలియనప్పటి నుంచి ఉన్నాయి. ఆ కళ్ళలు తీసి జగన్ కాలనీ కాలనీ కట్టాడు. కాలనీ కట్టి లాగేసుకోడు. ఆ రోజు కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్, మొత్తం దించాడు బందోబస్తుని. అది వాళ్ళ కళ్ళలు నా చిన్నప్పటి నుంచి ఉన్న కళ్ళలు తీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నా చిన్నప్పటి నుంచి మా కళ్ళం అక్కడే ఉందండి. వాళ్ళ కళ్ళం పక్కన మా కళ్ళం, మా చందకుల కళ్ళం. ఆ కళ్ళం అది బాట అండి. అది ఒరిజినల్ బొల్లు వెళ్ళి కింద ఈ రోజు తారు రోడ్డు వేసారు, అప్పుడు తారు రోడ్డు లేదండి, బాట ఉండేది. బాట అంటే దిగి ఎడ్లు బళ్ళు కదండి, ఆ బాట అంటే వెళ్ళి దిగి బళ్ళు అదే ఆక్రమించాడు. అంటే ఇల్లు అప్పుడు ఇల్లు లేదండి, ఇప్పుడు ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టిన తర్వాత రోడ్డు మొత్తం కప్పేశాడు. రోడ్డు తారు రోడ్డు మొత్తం కప్పేసి ఏకంగా అంటే మరి బాట అయితే ఇబ్బంది కదండి, ఇంట్లోకి వెళ్ళడం బండి కానీ కారు వెళ్ళడానికి ఇబ్బందిని మొత్తం తారు రోడ్డు తారు రోడ్డు అయింది కదా, తారు రోడ్డు లెవెల్ కప్పేసుకొని ఏకంగా ఆక్రమించాడండి. అది మొత్తం చివరి దాకా అండి మొత్తం బాట చూడండి. ఇప్పుడు అక్కడి నుంచి సగం చూడండి. రేపు సర్వే సర్వే వాడు వచ్చాడు, అన్ని సర్వే చేసిన తర్వాత తీశారు. అందులోనే వాళ్ళ జాగా ఏటి తీసుకోలేదు. కావాలంటే మెజార్టీ ఓట్లు ఇప్పుడు రేపు నాడు ఏంటి, ఇప్పుడు వైఎస్ఆర్ టీడీపీ కాదండి ఇక్కడ. రేపు ఎవరైనా Dhanannapeta లో కొన్ని పార్టీ పరం కాకుండా అక్కడ బాట లేదు బాట లేదు అన్యాయంగా టీడీపీ వాళ్ళు తీసారని ఓటింగ్ పెట్టండి. ఇక్కడ Dhanannapeta లో ఓటింగ్ పెట్టండి, అమ్మూరు చెట్టు ఇక్కడ ఓటింగ్ పెడితే ఎవరికి ఎవరికి పడుతుంది? పార్టీ పరం కాదండి, అక్కడ బాట ఉన్నదా లేదా, బాట కప్పాడా లేదా ఓటింగ్.
ఎందుకు అంత భయం పెట్టే సిచ్యుయేషన్ వైసీపీ ఇవాళకి కొనసాగుతోందా?
ఏమనంటే నేను పోలీసు, నా దగ్గర తుపాకులు ఉన్నాయి, పేల్చి పారేస్తాను అని భయం పెడతారు. మేమేంటంటే ఒక తోవ పొలంలో పొలంలో కూడా ఒక ఎకరం గడ్డ కప్పేశారు. మేము అడగలే, పొలంలో కూడా గడ్డ కప్పించారు సార్. నేనేమంటే నేను.